హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends. మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ వీడియోలో టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఒకటి బ్యాడ్ న్యూస్, ఒకటి గుడ్ న్యూస్ లాంటిదని చెప్పుకోవచ్చు. ముందుగా బ్యాడ్ న్యూస్ అంటే ఏంటంటే, జస్ప్రీత్ బుమ్రా ఈ బంగ్లాదేశ్తో జరిగేటువంటి సిరీస్కి అందుబాటులో ఉండకపోవచ్చు అన్న వార్తలు అయితే మనకు ప్రచారం అందుతున్నాయి. ఎందుకంటే ఆస్ట్రేలియాతో మనకి బోర్డర్ గవాస్కర్ సిరీస్ అయితే ఉంది కదా, సో దాంట్లో భాగంగా బోర్డర్ గవాస్కర్ సిరీస్కే సెలెక్ట్ చేస్తారని వస్తున్న వార్తలు. ఎందుకంటే ఇప్పుడు బంగ్లాదేశ్తో, ఆ తర్వాత న్యూజిలాండ్తో ఆడితే మళ్ళీ ఎక్కడ ఇంజురీ అవుతాడో అన్న ఉద్దేశంతో బుమ్రాని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తోంది బీసీసీఐ. ఒకవేళ మొహమ్మద్ షమి గనక పునరాగమనం చేస్తే మాత్రం మొహమ్మద్ సిరాజ్ని పక్కన పెడతారు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే మొహమ్మద్ సిరాజ్ కూడా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మారుతున్న కొద్దీ డే 4, డే 5లో అయితే స్పిన్కి అనుకూలిస్తుంది. ఓకే, అది వేరే విషయం. కానీ స్టార్టింగ్ ఆఫ్ the స్టేజ్లో ఫాస్ట్ బౌలర్స్కి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి, సో మొహమ్మద్ సిరాజ్ కూడా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఏమనుకుంటారో కామెంట్ చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే, విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ గుడ్ న్యూస్ విషయంలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఏంటంటే, సెప్టెంబర్ 5th నుంచి దులీప్ ట్రోఫీ జరగబోతున్న విషయం మనందరికి తెలిసిందే. సో దాంట్లో భాగంగా వాళ్ళిద్దరూ దులీప్ ట్రోఫీ ఆడతారని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే రవీంద్ర జడేజా అండ్ కేఎల్ రాహుల్, మొహమ్మద్ షమి వీళ్ళందరూ కూడా ఆడబోతున్నట్టు కూడా తెలుస్తోంది. అండ్ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఒకే టీంకి ప్రాతినిధ్యం వహిస్తారని కూడా వార్తలు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ వీళ్ళు కనుక ఫిట్గా ఉండి మంచి పర్ఫార్మెన్సెస్ రాబడితే ఇక డబ్ల్యూటీసీ ముచ్చటగా మూడోసారి ఫైనల్కి వెళ్ళొచ్చు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో అందుమూలంగా ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా సిరీస్ చాలా ప్రాముఖ్యం కాబట్టి బుమ్రాని జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.